Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. Me garden కూడా సమ్మర్లో కూడా ఇలానే గ్రీనిష్గా ఉండాలంటే నేను చెప్పే ఫర్టిలైజర్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ప్లాంట్స్కి అండి. మీ ఇంట్లో ఉన్న మొక్కలు కూడా ఇలానే ఉంటాయి. అదేంటో కాదు, Jeevamrutham. Jeevamrutham ఎలా చేయాలనేది నేను వీడియో ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ పెడతా చూడండి. Jeevamrutham ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో అయితే మనం ప్రిపేర్ చేసుకున్న జీవామృతంని మొక్కలకి ఏ రేషియోలు అంటే వాటర్లో ఎలా డైల్యూట్ చేసుకోవాలి అండ్ ఏ టైంలో ఇవ్వాలి, దీని Result కూడా పెట్టాను, లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే మనం ప్రిపేర్ చేసుకున్న జీవామృతంని ఒక 100 రూపీస్ టబ్ తీసుకొని అందులో 2 మగ్స్ Jeevamrutham యాడ్ చేసుకొని 20 లీటర్స్ వాటర్ యాడ్ చేసుకోండి. అంటే 1 మగ్కి 10 లీటర్స్ వాటర్ యాడ్ చేస్తాము. Jeevamrutham 1:10 రేషియోలో యూజ్ చేస్తాం. అంటే 1 లీటర్ Jeevamrutham అయితే 10 లీటర్స్ వాటర్ యాడ్ చేస్తాము. ఇలా 100 రూపీస్ టబ్లో 2 లీటర్స్ Jeevamrutham యాడ్ చేసుకొని 20 లీటర్స్ వాటర్తో డైల్యూట్ చేశాను. ఇలా ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని మనం ఏవైతే వాటర్ అనేది డైల్యూట్ చేసుకున్నాం కదా జీవామృతంలో, అవన్నీ బకెట్లోకి యాడ్ చేసుకొని మీ ఇంట్లో అన్ని మొక్కలకి యాడ్ చేసేసేయండి. ఈ Jeevamrutham మనం ప్రిపేర్ చేసుకున్న 10 to 15 డేస్లో మనం ఇది ఫినిష్ చేసుకోవాలి. లేదంటే ఇది యూజ్ చేసినా కూడా మనకంత Result ఉండదు. ఈ 10 to 15 డేస్లోనే మనకి ఏ మొక్కలకి యాడ్ చేసుకున్నా మంచి Result అనేది ఉంటుంది. నేను ఏమేమి మొక్కలకి యాడ్ చేస్తున్నాను అనేది స్క్రీన్ మీద పెడతాను చూడండి. నేమ్స్ అన్ని మొక్కలకి అండి. ఇండోర్, అవుట్డోర్, ఎనీ ప్లాంట్, ఏ ప్లాంట్స్కి ఇచ్చినా మంచిగా గ్రో అవుతాయి ప్లాంట్స్. ఎవరైనా కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నా ఆర్ ఏదైనా ఫామ్ తీసుకొని కొత్తగా సాయిల్ యాడ్ చేసుకొని మనం ప్లాంట్స్ పెడతాం కదా, అలాంటి సాయిల్కి ఇలా Jeevamrutham ప్రిపేర్ చేసుకుంటే మంచిగా మట్టిని సారవంతం చేస్తుంది. అంటే మట్టికి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ అది తయారు చేస్తుంది. ఆ న్యూట్రియంట్స్ అనేది ప్లాంట్స్కి ఇస్తుంది. ప్లాంట్స్ అనేది మంచిగా గ్రో అవుతాయి. Jeevamrutham మొక్కలకి ఎప్పుడు ఇవ్వాలి అంటే బాగా ఫస్ట్ ప్లాంట్స్కి అంతా వాటరింగ్ ఇచ్చాకనే Jeevamrutham ఇవ్వాలి. అండ్ ఇది ఈవినింగ్ టైమ్స్లోనే ఇవ్వండి, సన్లైట్ ఉన్నప్పుడు అస్సలు ఇవ్వకండి. ఎందుకు సాయిల్ అనేది కొంచెం తడిగా ఉండాలంటే మనం ఇచ్చే జీవామృతంలో చాలా మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి. సో అవి మల్టిప్లై అవ్వాలి, దానికి తగినట్టు టెంపరేచర్ ఉండాలంటే మనకి సాయిల్ ఆర్ ప్లాంట్స్ కొంచెం తడిగా ఉన్నప్పుడు ఇస్తే మంచి Result అనేది ఉంటుంది. సన్లైట్ ఉన్నప్పుడు ఎందుకు ఇవ్వకూడదు అంటే ఇదనే కాదు, ఏ ఫర్టిలైజర్ అయినా డైరెక్ట్ సన్లైట్కి అస్సలు ఇవ్వకూడదు. ఎందుకంటే దీంట్లో మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి, అవి చనిపోయే ఛాన్స్ ఉంటుంది. So evening times and climate చల్లగా ఉన్నప్పుడు ఇవ్వండి ప్లాంట్స్కి. నేనైతే డైరెక్ట్ సాయిల్లోకి అయితే 10 లీటర్స్ డైరెక్ట్ యాడ్ చేస్తున్నా డైల్యూట్ చేసిండేది. అండ్ పాట్స్లోకి అయితే 1 మగ్స్ 2 మగ్స్ ఇస్తే సరిపోతుంది. నేను పాట్స్లో ఉన్న మొక్కలకైతే ఎక్కువ వేయకండి, ఒక మగ్ అయితే సరిపోతుంది. ఎందుకంటే ఎక్సెస్ వాటర్ అన్నీ వచ్చేసి వేస్ట్ అయిపోతుంది. సాయిల్కి ఎంత కావాలో ప్లాంట్కి ఎంత కావాలో అంతే వేయండి. పాట్స్లో ఉన్న ప్లాంట్స్కి అయితే మొక్క సైజ్ బట్టి ఇవ్వండి ప్లాంట్స్కి. అండ్ ఇది బాగానే డైల్యూట్ చేసాం కాబట్టి అంత పవర్ఫుల్ కూడా ఏం ఉండదు, ఎంతైనా ఇవ్వచ్చు, బట్ చూసుకొని ఇవ్వండి. మొక్క సైజ్ బట్టి ఈ వాటర్ అనేది ఇవ్వండి. యూజ్ చేశాక విత్ ఇన్ 1 వీకే మీకు Result అనేది తెలిసిపోతుంది. చాలా మంచిగా గ్రో అవుతాయి ప్లాంట్స్, అంత గ్రీనిష్గా తయారవుతుంది. సో మీరు ఇన్ కేస్ ట్రై చేయకుంటే చేయండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది Jeevamrutham బెనిఫిట్స్ ఏంటంటే మనం ఇందులో cow dung and cow urine add చేస్తాము. ఇందులో చాలా మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి. ఈ సాయిల్ అండ్ ప్లాంట్స్కి యాడ్ చేసినప్పుడు ఎప్పుడైతే సాయిల్ ఆర్గానిక్ మ్యాటర్ అంటే మనం ఏమన్నా పండ్ల తుప్పులు లేకపోతే ఆకులు ఇలాంటివి ఉన్నవి అవి ఈజీగా బ్రేక్ చేసి మంచిగా సాయిల్కి కావాల్సిన న్యూట్రియంట్స్ అనేది అందిస్తాయి. ఇప్పుడు మట్టి అనేది బాగా గుల్లగా తయారవుతుంది. అంటే మనం ఏదైనా కంపోస్ట్ ప్రిపేర్ చేస్తే ఎలా ఉంటుందో ఇలా Jeevamrutham డైరెక్ట్ సాయిల్కి యాడ్ చేయడం వల్ల కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనం రోజు వాటరింగ్ చేయాలి ప్లాంట్స్. అదే మనం ఈ ప్లాంట్స్ అండ్ సాయిల్కి ఇలా ఆర్గానిక్ ఫర్టిలైజర్ అంటే ఇలా Jeevamrutham ఇలాంటివి అనేది యూజ్ చేసామంటే 1 డే 2 డేస్ మనం వాటర్ చేయకపోయినా సాయిల్లో తేమ అనేది ఉంటుంది, అంటే మట్టి అనేది బాగా గుల్లగా ఉంటుంది. దానివల్ల మనం వాటరింగ్ చేయకపోయినా మంచిగా ఉంటుంది ప్లాంట్స్ అనేది. One of the main important benefit ఏంటంటే ఈ Jeevamrutham యూజ్ చేయడం వల్ల సాయిల్ అనేది ఎర్త్వార్మ్స్ అనేది జనరేట్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. ఎప్పుడైతే ఎర్త్వార్మ్స్ చాలా ఉంటాయో ఆ సాయిల్ చాలా హెల్తీ ఉన్నట్టు అండ్ ప్లాంట్ కూడా చాలా మంచిగా గ్రో అవుతుంది. అండ్ ఇది యూజ్ చేయడం వల్ల రూట్ డెవలప్మెంట్ అంటే వేర్లు అనేది మంచిగా జనరేట్ అయ్యి స్ట్రాంగ్గా ప్లాంట్ గ్రో అవుతుంది. అండ్ ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ కూడా చాలా మంచిగా వస్తుంది. అయితే రూట్స్ అనేది మంచిగా డెవలప్ అవుతాయో అప్పుడు మంచి హార్వెస్ట్ ఉంటుంది. అండ్ ఫ్రూటింగ్ అయినా ఫ్లవరింగ్ అయినా చాలా మంచిగా హార్వెస్టింగ్ వస్తుంది. అండ్ ప్లాంట్ కూడా చాలా మంచిగా గ్రో అవుతుంది. Jeevamrutham వల్ల ఇంకో మెయిన్ బెనిఫిట్ ఏంటంటే పెస్ట్ కంట్రోల్ అనేది చాలా వరకు మనం అవాయిడ్ చేయొచ్చు. దీనివల్ల మనం కెమికల్ ఫర్టిలైజర్స్ యూజ్ చేయని అవసరం లేదు. ఆర్గానిక్గా చాలా హెల్తీగా మనం గ్రో చేసుకొని మంచిగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఆర్గానిక్ ఫుడ్ని మనమే గ్రో చేసుకొని తినొచ్చు. అండ్ చాలా హెల్తీ ఇలా ప్లాంట్స్ని గ్రో చేసుకొని ఆ ఫుడ్ మనం తీసుకోవడం వల్ల. అండ్ ఇది ఎన్విరాన్మెంట్ కూడా eco friendly and zero cost, budget ఫ్రెండ్లీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పెద్ద కాస్ట్ కూడా ఉండదు. ఇది మనం ఏదన్నా ఫామ్కి వెళ్తే అక్కడ మంచిగా దొరుకుతాయి పేడ, యూరిన్ ఇవన్నీ. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని ఇలా మంచిగా మంత్లీ ఆర్ 2 మంత్స్కి ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకొని ఇచ్చినా సరిపోతుంది. చాలా మంచిగా గ్రో అవుతుంది. సో మీరు ఇలాంటి ఫర్టిలైజర్స్ కానీ ట్రై చేయకుంటే తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్లాంట్స్కి ఇచ్చిన విత్ ఇన్ 1 వీకే మీరు Result అనేది అబ్జర్వ్ చేస్తారు 100% అదైతే. బీ ఫ్రాంక్, వింటర్లో గ్రో అయ్యే ప్లాంట్స్ కూడా సమ్మర్లో మంచిగా గ్రో అవుతున్నాయి. అవేంటో కాదు, ఈ మరువం దవనం వింటర్లో అయితే సరిగ్గా గ్రో అవ్వలేదు. ఎప్పుడైతే ఇలాంటి ఫర్టిలైజర్స్ యూజ్ చేస్తున్నానో ప్లాంట్స్ అనేది మంచిగా గ్రో అవుతుంది, చాలా బుషిగా పెరుగుతున్నాయి. మీరే చూడండి ఎంత మంచిగా గ్రో అయినాయో. మీరు కూడా తప్పకుండా ఇలాంటి ఫర్టిలైజర్స్, ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసుకొని ప్లాంట్స్కి అండి, మీరే Result అనేది అబ్జర్వ్ చేస్తారు. ఇలా నేను ప్రిపేర్ చేసుకున్న ఈ Jeevamrutham వాటర్లో డైల్యూట్ చేసి నాతో ఉన్న అన్ని మొక్కలకి ఇలా యాడ్ చేశాను.
Jeevamrutham use చేసినాక 1 వీక్ అప్డేట్ ఇది. ఇది బాగా పూతలో ఉన్నప్పుడు ఇచ్చాము Jeevamrutham. చాలా మంచిగా వచ్చినాయి వంకాయలు, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. అండ్ మొక్క అంతా పూతే. ఫ్లవరింగ్ ప్లాంట్స్ అయితే చెప్పలేము, చాలా అంటే చాలా మొగ్గలు వస్తాయి, చాలా మంచిగా గ్రో అవుతాయి. సో మీరు ట్రై చేయండి తప్పకుండా. అంటే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ యూజ్ చేయడం వల్ల ఒక మొగ్గ వచ్చేది ఒక 10 to 15 వస్తాయి ఒకే ప్లాంట్కి. అంత మంచిగా వస్తుంది flowering or fruiting or vegetables అయినా అన్ని గుత్తులు గుత్తులుగానే వస్తాయి. సో మీరే ట్రై చేయండి, ట్రై చేస్తే మీరే అబ్జర్వ్ చేస్తారు దీని Result అనేది. అండ్ ఇవైతే వైట్ సంపెంగులు చాలా మంచిగా సైజ్ వచ్చినాయి compare to first harvest. So మీరు కూడా ఇలాంటి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ప్లాంట్స్కి అండి. Jeevamrutham ఎలా చేయాలో డీటెయిల్డ్ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను చూడండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.